And the second thing we want to see here is the Lord always desires something good for us. You know, when the leper said to him, If you are willing, there is no lack of willingness. The Lord immediately said, Of course I'm willing.

allows us to suffer for some greater good. And uh, so, not every sickness is necessarily healed. Even the Apostle Paul's thorn కొన్ని కాబట్టి ప్రతి రోగము నయమవ్వాలని ఏమీ లేదు ఎందుకంటే అపోస్తు పౌల్ని కూడా మనం చూసినట్లయితే

ఇన్ ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో కేవలం స్వస్థపరచటం కంటే కూడా కూడా అంతకంటే గొప్ప మేలును వాళ్ళకి ఇవ్వాలని అనుకున్నాడు అండ్ సో ఈవెన్ ఐ మీన్ లైక్ కాబట్టి ఈనాడు అలానే జరుగుతూ ఉంటుంది హతసాక్షుల విషయంలో మనం చూసినట్లయితే ది ఓల్డ్ ఆఫ్ లయన్స్ పాత అయితే దానియేలు సింహపు బోన్లో వేయబడినప్పుడు సింహాలు నిబం లో ఆ రాత్రి అంతా కూడా బట్ ఇన్ ది ఎర్లీ డేస్ ఆఫ్ క్రిస్టియానిటీ వన్ ఇన్ ద రోమన్ యాంఫిథియర్స్ క్రిస్టియన్స్ వర్ థ్రోన్ టు ద లయన్స్ కానీ ప్రారంభంలో ఆది క్రైస్తవులను మనం చూసినట్లయితే రోమిల్ యొక్క యాంఫీ థియేటర్స్ లో క్రైస్తవుల్ని అక్కడ పెట్టి సింహాలను పంపించినప్పుడు సింహాలు క్రైస్తవుల్ని చంపేసినట్లుగా మనం చూస్తాం వెంటనే ఆ సింహాలు క్రైస్తవుల్ని తినివేశాయి Daniel's three friends went through the fire untouched. But when Christians have been persecuted in the early centuries and burnt at the stake, the fire burnt them up. Because in the new covenant, there was a greater glory that would come to God through Christians going faithfully through suffering. కానీ క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే క్రైస్తవులు నమ్మకంగా వాళ్ళ హింసల్లో వెళ్తున్నప్పుడు రోగముల్లో వాళ్ళు వెళ్తున్నప్పుడు దేవునికి ఎక్కువ మహిమొస్తుంది కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే అపోస్తులైన పేతులు చెరసాల నుండి ఎంతో మానవాతీతంగా తప్పించబడ్డాడు

రోమా యొక్క చర్చల్లో ఆయన విడిపించబడలేదు ఎందుకంటే అక్కడ కాపలాగాస్తున్న సైనికులకి పౌలు సువార్త చెప్పాలి కాబట్టి ఆ విధంగా దేవునికి ఎక్కువ మహిమ వస్తుంది కాబట్టి దేవుడు ఆ విధంగా చేశాడు కాబట్టి దేవుని యొక్క మార్గాలన్నీ ఎలా ఉంటాయంటే దేవుని యొక్క నామానికి మహిమ రావాలని మరియు మానవులందరికీ మంచి జరగాలని

వాళ్ళు సత్యం చెప్పడం